నమస్కారం అండి. నన్నందరూ గుంటూరు పంతులు అంటుంటారు. నేను మీలాగే సగటు పౌరుణ్ణి. కొత్తిల్లు కట్టుకోవడానికి మున్సిపల్ పర్మిషన్ కావాలన్నారు. ఆ పని మీదే ఇక్కడికి వచ్చా.
ఇవన్నీ పూర్తి అవ్వాలంటే మినిమం 3 నెలలు పడుతుంది. కానీ నాకు 30,000 ఇచ్చి ఇదంతా మర్చిపోండి, వారం రోజులు మీ పని అయిపోద్ది.
30,000 కావాలా? తినేద్దామనే. ఒరే, డబ్బులు ఏమన్నా చెట్టు కాస్తున్నాయిరా? నా దగ్గర తింటున్న డబ్బులు నీ వల్ల కాదురా తాత్కాల్.
అయ్యి బాబు, మీరు ఆగండి బాబు, ఇందులో నాకేం రూపాయి మిగలదండి.
రూపాయి తినకుండానే కాలవతల మెరక మీద 10 ఎకరాల పొలం కొన్నావా? ఇలాంటి వెర్రి పప్పలను మోసం చేసి వేలకు వేలు గుంజుతావా?
ఈ వ్యాపారం చెడ దుబ్బిలా ఉన్నాడు.
రూపాయల లంచం లేకుండా ఈ ఆఫీసులో పనిచేయించుకుంటా. ప్రభుత్వంతో సిస్టమేటిక్ గా పనిచేయించుకోవటం ప్రతి పౌరుడి బాధ్యత.